ప్రభు నామమునకు స్తుతులు స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు ఇప్పుడును యుగయుగములకును సదా కలుగునుగాక. కూడి వచ్చిన ప్రియులందరికీ యేసు క్రీస్తు నామమున నా హృదయపూర్వకమైన వందనాలు, శుభోదయం, గుడ్ మార్నింగ్. మన అనుదిన వాక్య ధ్యానము కొరకు 97వ కీర్తన కొన్ని విషయాలు ఆలోచన చేద్దాం. యెహోవా రాజ్యము చేయుచున్నాడు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు. ఇది God is at his work. దేవుడు ఆయన పని మీద ఉన్నాడు. చేసి ఊరుకున్నాడు కాదు, చేస్తాడు కాదు. కనుక ప్రజెంట్ కంటిన్యూస్, ఎప్పుడు ఆయన పని కలిగి ఉన్నాడు. కనుక దేవుడే రాజైతే భూలోకమంతా కూడా ఆనందిస్తారు కదా. భక్తిహీనులు పరిపాలన చేయునప్పుడు ప్రజలందరూ దుఃఖిస్తారు అని. గనక దేవుడే మన పరిపాలకుడైతే సంతోషము, ఆనందం. అందుకొరకు 33వ కీర్తన 12వ వచనం ఒక్కసారి చూడండి.
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు.
మంచిది. అక్కడ దేవుడు అనే మాటకు అకార్డింగ్ టు కాంటెక్స్ట్ సుపీరియర్, ఎవరికి దేవుడు అధిపతిగా ఆయన పరిపాలకుడుగా ఉంటాడో వారు ధన్యులు. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనము 2వ భాగములో క్రీస్తును మీ హృదయముల యందు ప్రభువునుగా ప్రతిష్ఠించుకోండి. దేవా యేసయ్యా, నువ్వు రక్షించుట మాత్రమే కాదు, పరమ వైద్యుడా, నువ్వు స్వస్థపరచుట మాత్రమే కాదు, యెహోవా ఈరే అక్కరలు తీర్చుట మాత్రమే కాదు, ఇమ్మానుయేలు తోడుగా ఉండుట మాత్రమే కాదు, యెహోవా నిస్సి విజయమునిచ్చుట మాత్రమే కాదు, నీవు మాకు రాజుగా ఉండాలి. అందుకొరకే మంగమూరి దేవదాసయ్య గారు వ్రాసిన పాటలో నాకేమి కొదువా నాదుడుండా, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు, నన్ను రక్షించువాడు, అట్ the same time నా పాలకుడు, కనుక నాకేమి కొదువా అని మంగమూరి దేవదాసయ్య గారు ఆయన రాసిన పాటలు. కనుక దేవుని రాజరికం, ఆయన అధికారము కింద మనము బ్రతకడం మనకెంతో ఆశీర్వాదం, మంచిది. ఆయన రాజు, నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారములు. ఎంత గొప్ప విషయం! ఆయన పరిపాలన నీతితో న్యాయముతో కూడినదై ఉంటుంది. లోక పరిపాలకులు కక్షలు, ద్వేషాలు, పగలు, కుట్రలు, స్వార్థము, అన్యాయము, దుర్నీతితో కూడా ఉంటాయి. గనుక దేవుడే మనకు రాజైతే ఆయన రాజ్య సింహాసనమునకు నీతి న్యాయములు ఆయన అజెండా. గనక దేవునికి స్తోత్రం. ఆయన పరిపాలనలో నీతి, ఆయన కార్యములలో న్యాయం. అంత మాత్రమే కాదు, యెషయా ప్రవక్త గ్రంథములో 11:5 చదవండి. 11:5.
అతని నడుమునకు నీతియు అతని తుంట్లకు సత్యమును నడికట్టుగా ఉండును. తోడేలు గొర్రెపిల్ల యొద్ద వాసము
ఓకే.
సముద్రము నీళ్లతో నింపబడినట్లు. ఆ 9వ వచనం కూడా చదవండి.
నా పరిశుద్ధ పర్వతమందంతటను ఏ మృగమును హాని చేయదు, నాశము చేయదు.
మృగాలు కూడా హాని చేయవట. ఇప్పుడు మనుషులు గనక రకరకాలైన లోక పాలకులు మృగాల కంటే క్రూరులైపోయారు. చూడండి రెండో లైన్. సముద్రము
జలములతో నిండి ఉన్నట్టు
లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును.
యెహోవాను
కనుక నీతి, సత్యము, న్యాయము, పరిశుద్ధత ఇవన్నీ ఆయన పరిపాలనలో ఉండే విషయాలు. ఇంకొక మాట చెప్పాలి అని అంటే, if God is our king personally, వ్యక్తిగతంగా మన జీవితానికి దేవుడు రాజైతే ఇవన్నీ మన జీవితంలో ఉంటాయి, ఉండాలి, ఉండాలి కాదు, ఉంటాయి. ఎవరి జీవితములో యేసు రాజై ఉన్నాడో ఆయన నీతి మన లోపల ఉంటుంది, ఆ న్యాయం మన లోపల ఉంటుంది, ఆయన సత్యం మన లోపల ఉంటుంది, ఆయన పరిశుద్ధత మన లోపల ఉంటుంది. దేవునికి మహిమ. ఇట్లుండాలా, అట్లుండాలా, ఇట్లుండాలా అని ఏదో బల్లలు గుద్ది చెప్పుకోవడము కాదు. ఆయన నీతి, న్యాయం, పరిశుద్ధత, సత్యం యేసురాజుగా ఉంటే ఈ లైఫే వేరుగా ఉంటుంది. ప్రేమ, దేవునికి స్తోత్రం, కనికరం, దయ, జాలి, మంచితనం ఇవన్నీ కూడా యేసు లక్షణాలు మన లోపల అడాప్ట్ అవుతాయి. దేవునికి స్తోత్రం. అది విషయం. అప్పుడు మనము పరీక్ష చేసుకోవాలి, యేసు నాలో ఉన్నాడా?
ఆయన రాజ్యం నా లోపల ఉన్నదా? ఆయన నాకు రాజుగా ఉన్నాడా? పరీక్ష చేసుకుంటే చాలు. దేవునికి స్తోత్రం. మంచిది. ఆ తరువాత చాలా విషయాలు వెనక పర్వతములు కంపిస్తాయి. ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది. సమస్త జనములకు ఆయన మహిమ కనబడుచున్నవి. ఇవన్నీ కూడా దేవుని ఔన్నత్యం, మెరుపులతో ఆయన నిండి ఉన్నది. ఇవన్నీ కూడా చెబుతూ 7వ వచనం,
వ్యర్థ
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 విగ్రహములను బట్టి
విగ్రహములను బట్టి
విగ్రహములను బట్టి చదవండి.
అతిశయపడుచు చెక్కిన ప్రతిమను పూజించు వారందరూ సిగ్గుపడుదురు. సకల దేవతలు ఆయనకు నమస్కారం చేయి.
చాలు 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 చాలు. వ్యర్థ విగ్రహములను బట్టి, వ్యర్థ విగ్రహములను బట్టి అతిశయపడుచు చెక్కిన ప్రతిమలను పూజించు వారందరూ సిగ్గుపడుదురు అని ఉంది కదా. గనక మనము చూస్తే చెక్కిన ప్రతిమలు ఎవరు చెక్కారు? మనుషులే చెక్కారు కదా. మనుషులే చెక్కారు, మనుషులే మొక్కారు. ఇది it is very foolishness thing. అప్పుడు అంటాడు, ఒక చెట్టును నరికి దాని యొక్క పెద్ద కర్రను తీసి తలుపులు వేసి పరికరాలు వేసి ఆకలి ఇంకో మొద్దును తీసి దాన్ని చెక్కి బొమ్మను వేసి అమ్మా అని పిలుస్తున్నారు కదా. అందుకొరకే మనుషులు చేసిన ప్రథమ పాపం, ప్రిలిమినరీ సిన్, సృష్టికర్తకు బదులుగా మనుషులు ఎవరిని ఆరాధించాలి? మనల్ని సృష్టించిన వాడు ఆరాధించాలి, మన రాజు. కానీ లోకములో మనుషులు తామే, ఒక మాట జ్ఞాపకం వస్తుంది చూడు, దూరాయను మైదానములో నెబుకద్నెజరు కాలములో పెద్ద ప్రతిమను నిలవబెట్టి 60 మూరల ఎత్తు, 6 మూరల వెడల్పు.
అప్పుడు షద్రక్ మేషక్ అబేద్నెగోలు, అనన్య, మిషాయేల, అజరియా వాళ్ళు నమస్కారము చేయడము లేదు అని తెలిసినప్పుడు రాజు వారిని పిలిపించి ఒక మాట అంటాడు, నేను నిలువబెట్టించిన ప్రతిమను మీరు నమస్కారము చేయడము లేదు అని తెలిసింది, నిజమా? నిజమే. మరి నువ్వు నిలబెట్టిన దానికి ఎందుకు మేము మొక్కుతాము, మమ్మల్ని నిలబెట్టిన వానికి మొక్కుతాము. ఒకసారి మల్కాజిగిరి ఒక పెద్ద రౌడీ చీటర్, కొన్ని మర్డర్స్ కూడా చేశాడు. ఎలక్షన్ల టైంలో మన మందిరానికి వచ్చాడు బేతనియ. అప్పుడు కింద ఆరాధన, ఆ గేట్ లోపలికి వచ్చేసాడు. ఎదురుగా అన్ని ఇది మెరూన్ కలరు ఆ స్క్రీన్లో ఆ కర్టన్స్ ఉన్నాయి. ఆయనకు కుర్చేసి కూర్చుండబెట్టాము. ఆయనతో చాలా మంది కార్యకర్తలు వచ్చారు. అటు ఇటు అటు ఇటు చూస్తున్నాడు. ఏం సేటు గారు ఏం చూస్తున్నారు, ఏం వెతుకుతున్నారు అన్నాను. దేవుణ్ణి ఎక్కడ పెట్టారు సార్ అన్నాడు. అంటే నిన్న మనం అనుకున్నట్టు దేవుడు అనగానే వారికి ఏదో కనబడాలి, అదే కదా. కనుక అటు ఇటు చూస్తున్నాడు, ఏ చాటుకు పెట్టారా అని. ఏం చూస్తున్నారు అని అంటే దేవుణ్ణి ఎక్కడ కూర్చుండబెట్టారు అన్నాడు. నేనన్నాను, మనము కూర్చుండబెట్టింది దేవుడా, మనల్ని పెట్టింది దేవుడా? ఆలోచన చేయండి సేటు గారు అన్నారు. దేవునికి స్తోత్రం. ఆ ప్రాంతానికి ఆయన వస్తే వణికేవారు. అప్పటి నుండి ఆయన కొన్ని మాటలు చెప్పా, కనబడ్డప్పుడల్లా నమస్తే చెప్పేవాడు. చనిపోయాడు లేండి, ఇప్పుడు లేడు. గనక అది గనక వారు చేసినవి వ్యర్థ విగ్రహములను బట్టి అతిశయపడుతూ ఇంత ఎత్తు అంత ఎత్తు ఇంత ఎత్తు ఇన్ని కోట్లు అన్ని కోట్లు లాభమేమి?
కనుక నిన్ను సృజించిన దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టని వాడు నీ హృదయములోనికి వచ్చాడు. పసిబాలుడుగా లోకములో జన్మించి పిలిచినప్పుడు నీ హృదయములోనికి వచ్చాడు. అది ఎంత గొప్ప ప్రేమ! అందుకొరకే యేసయ్య తన్ను తాను పరిచయము చేసుకుంటూ మత్తయి 11:29లో నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనక ఆ యేసు ఎవరి హృదయములో ఉన్నాడో ఈ సాత్వికం, దీన మనస్సు తప్పకుండా ఉంటాయి. ఇది విషయాలు. These are all fundamentals. కనుక ఆయన సింహాసనమునకు ఆధారములు. మన జీవితానికి ఇవన్నీ కూడా ఆధారములుగా ఉండాలి. పరమ తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎంత గొప్ప దేవుడు, ఎంత శ్రేష్టమైన గ్రంథమును మా చేతిలో పెట్టావు. మేమెంత నీచులము. నిన్నటి దినమున మేము చదువుకున్న భాగములో కుటుంబారాధనలో మనము నమ్మకమైన వారము కానప్పటికీ ఆయన నమ్మకమైన వాడుగా ఉన్నాడు. మనము దేవుడు, ఆయన మన లోపలికి వస్తే మనము నమ్మకమైన వారం అయిపోతాం. ఆ విధమైన కృప, ఆ బలం మనం పొందుకొని మనము కూడా ఆయన లక్షణాలన్నీ కూడా నింపుకొని నడుచుచున్న పత్రికల వలె క్రీస్తును ప్రతిబింబించే వ్యక్తులముగా మనము జీవించాలి. ప్రభువాని పాదములకు స్తోత్రం. ఆ విధమైన కృప మా అందరికి దయచేయి. యేసు నామమున